హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. Srisailam seva వీడియోస్ షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పింది, కనిపించలేదేంటా అనుకుంటున్నారా? సిగ్నల్స్ అయితే లేవు శ్రీశైలంలో ఉన్నంత వరకు, అందుకని వీడియోలు పోస్ట్ చేయడానికి కుదరలేదు. ఫైనల్గా ఇవాళ సండే రోజు మార్నింగ్ ఇంటి నెల్లూరుకి వచ్చేసాను. వచ్చాకనే మీకు ఒక వీడియో అయితే షేర్ చేశాను. ఇక్కడ నుంచి కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తాయి, ఎక్కడ మిస్ చేయకుండా వాచ్ చేస్తూ ఉండండి. లాస్ట్ వీడియో కంటిన్యూషన్ ఈ వీడియో వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి సేవకైతే వెళ్ళాలి. రూమ్ దగ్గర నుంచి ఫ్రెష్ అయిపోయి అందరం బయలుదేరుతున్నాము. ఇంకా దర్శనానికి వెళ్ళే లైన్స్ ఉంటాయి కదా, queue lines five hundred rupees three hundred rupees lines ఉంటాయి కదా ఫ్రీ దర్శనం కాకుండా. అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మేమైతే. అక్కడ మాకు ఐడి కార్డులు అయితే ఇస్తారు. రోజు ఫైవ్ ఓ క్లాక్ నుంచి సేవ ఉంటుంది. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి రోజు గుడి దగ్గరికి వెళ్ళిపోవాలి. అక్కడికి వెళ్ళాక డివైడ్ చేస్తారు బ్యాచ్ల వైజ్గా. ఆ తర్వాత ఎవరు ఏ పని చేయాలనేది అక్కడ చెప్తారు. అసలు తెలియకుండా ఎంత దూరం నడుస్తున్నామో ఇక్కడైతే రూమ్ దగ్గర నుంచి అక్కడికి గుడి దగ్గరికి చాలా దూరం ఉంది తెలియకుండానే. మార్నింగ్ ఈవినింగ్ ఇది ఒక వాకింగ్ అయిపోయింది. ఈవినింగ్ సేవ ఉంటే మార్నింగ్ దర్శనానికి వెళ్ళామన్నమాట. ఖాళీగా ఉండడం, రూమ్లో ఉంటే ఏమొస్తుంది అని చెప్పి. ఈ రోడ్డు చూడండి అసలు ఎంత పొడవుకుందో. ఇంకా పూజా సామాన్లు మొత్తం ఇక్కడ దొరుకుతున్నాయి, రెండు వైపులా రోడ్డు పక్కన పెట్టారు. ఇంకా లక్ష ఒత్తులు కూడా ఉన్నాయి ఇక్కడ. పెద్ద పెద్ద గుమ్మడికాయలా కనిపిస్తున్నాయి కదా, ఇవి లక్ష ఒత్తులు అంట. లక్ష ఉన్నాయేమో మరి దాంట్లో, అవి కూడా వెలిగించే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ తీసేసుకొని మనకు కావాల్సినవన్నీ అక్కడ దీపం పెట్టేసుకోవచ్చు. మేమైతే ఫస్ట్ రోజు కదా, ఈ రోజే కదా వెళ్తున్నాము స్టార్టింగ్. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము అంటే మనకి ఎక్కడ ఉంటామో ఏందో టైం సెట్ అవుతుందో లేదో, మన దగ్గర ఉంచే మన దగ్గర ఒత్తులు అన్నీ రెడీగా ఉంటే ఎక్కడైనా వెలిగించుకోవచ్చు కదా. శ్రీశైలం అంటే మొత్తం ఆయనదే కదా, ఎక్కడ వెలిగించినా ఒకటే. అందుకని బ్యాగ్లో పెట్టి పెట్టుకుంటే ఎక్కడ కుదిరితే అక్కడ దీపం వెలిగించుకోవచ్చు అని చెప్పి తెచ్చుకున్నాము. ఇంకా ఇక్కడ ఉండేది మెయిన్ ఎంట్రన్స్. ఇంతకుముందు ఈ దారి నుంచి మనకి దర్శనానికి అయితే పంపించేవాళ్ళు. ఇప్పుడు ఇటు క్లోజ్ చేసేసి యువతల వైపు ఇంకొక రోడ్డు ఉంది, అటు నుంచి వెళ్ళాలి. అటు వెళ్తే దర్శనం లైన్స్ అయితే వస్తాయి. నందిలాగా అనిపించింది. ఎద్దు చూసారా ఎంత పెద్దదిగా ఉందో అసలు. ఆ కలర్ కూడా అట్టే నల్లది కాబట్టి నందే ఎదురొచ్చిందేమో అన్న ఫీల్ అయితే వచ్చింది దాన్ని చూడంగానే. ఇంకా మిగతా వాళ్ళ అందరూ పక్కన ఉన్నారు. నేను మా అత్త మటుకు ఇక్కడ ఈ మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగ్గా ఇక్కడ దీపం అయితే వెలిగించి వెళ్ళిపోదామని ఇక్కడికి వచ్చాము. ప్రస్తుతానికైతే జనాలు కొంచెం తక్కువే ఉన్నారు. దర్శనానికి కూడా ఒక త్రీ అవర్స్ వరకు పడుతుంది. కానీ పౌర్ణమి రోజు మటుకు అస్సలు రోడ్లు ఎక్కడా ఖాళీ లేవు. ఆ వీడియో కూడా మీకు షేర్ చేశాను నేను, అన్నీ ఎక్కడ మిస్ అవ్వకుండా మీకోసమని మీకు చూయిద్దామని చెప్పి వీడియోనైతే తీశాను. ఏంటంటే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అన్నీ చూడలేరు కదా, అన్నీ తీసి వీడియో అయితే షేర్ చేస్తే నేను డైరెక్ట్గా చూశాను, మీరు కనీసం వీడియో అలా అయినా చూస్తారు.
అలాగైనా సాటిస్ఫాక్షన్ ఉంటుంది నాకు, అందరికీ చూపించానన్న ఫీల్ అయితే హ్యాపీనెస్ అయితే వస్తుందని చెప్పి నాకు ఎంత బాగా అనిపించిందంటే అవన్నీ చూశాక ఎంత బాగున్నాయో అసలు. నిజంగా దేనికైనా అదృష్టం ఉండాలి, ఇలాంటివి చూడాలంటే రాసి పెట్టి ఉండాలన్నంత సంతోషం అనిపించింది నాకు. అందుకనే అందరికీ చూపించాలనిపించింది. ఎక్కడ ఏది మిస్ చేయకుండా మొత్తం వీడియో తీశాను. కంటిన్యూగా నెక్స్ట్ పెట్టే వీడియోలు కూడా కంటిన్యూగా చూడండి. వెళ్ళడానికి కుదరని వాళ్ళందరికీ శివయ్య బాగా కనిపిస్తాడు. ఇంకపోతే మేము ఇక్కడ టీ తాగేసి వెళ్దాంలే అని చెప్పి స్పెషల్ దర్శనం క్యూ లైన్లు ఉన్నాయి కదా, దాని ఎదురుగ్గా టీ స్టాల్ ఉంది, ఇక్కడ ఆగాము. టీ చాలా బాగున్నాయి. ఆవిడ అంటుంది టీ పోసేది కూడా వీడియో తీస్తున్నావమ్మా నువ్వు అని చెప్పి నవ్వుతుంది చూడండి అసలు. ఇంకా ఈ చల్లగా ఉంది కదా క్లైమేట్, ఒక స్ట్రాంగ్గా ఒక టీ తాగేస్తే అల్లం టీ తాగేసాము. కొంచెం రిలాక్స్గా బాగా హుషారు వచ్చేసింది అనమాట. ఇంకెళ్ళి పని చేయొచ్చు మనమని. ఓ ఫస్ట్ టైం కదా, ఎంత పని ఉంటుందో అసలు, ఏం చెప్తారో అన్న ఇది కూడా ఉంది మనసులో, ఏం చెప్తారు, ఎక్కడ వేస్తారు, ఏం చేయాలి మనం అని చెప్పి చూస్తామన్నాను నేను. కానీ ఫైనల్గా అంత కష్టం ఏం అనిపించలేదు. అక్కడ ఎంత ఫస్ట్ రోజు అయితే పెద్ద పని కూడా ఏం లేదు. చెప్పాను కదా జనాలు తక్కువగానే ఉన్నారు. సరే ముందుగా లోపలికి వెళ్ళే ముందు అందరం కలిసి ఒక ఫోటో దిగుదామని ఇక్కడ నించొని ఫోటో అయితే దిగాము. తర్వాత ఐడి కార్డులు తీసుకొని మాతో పాటు, అంటే మేము ఒంగోలు నుంచి ఫైవ్ మెంబర్స్ వెళ్ళాం కదా, మిగతా వాళ్ళు గుంటూరు నుంచి వచ్చారు. మొత్తం ట్వంటీ మెంబర్స్. వాళ్ళు లోపల ఉన్నారంటే క్యూ లైన్లోకి వెళ్ళాము. ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం లైన్లోకి వెళ్తే వాళ్ళు లోపల లేరని తెలిసి మళ్ళీ వెనక్కి వచ్చేసాను. ఇంకా ముందే ఫోన్లు పక్కన పెట్టేశామంటే లోపల టెంపుల్లో కనుక, టెంపుల్ సరౌండింగ్స్లో లోపల వైపు కనుక వేస్తే మనం ఫోన్ తీసుకెళ్ళకూడదు, మిగతా అన్ని చోట్ల ఫోన్ యూస్ చేసుకోవచ్చు. కాబట్టి ముందే ఫోన్ అక్కడ ఇచ్చేసామంటే మళ్ళీ తెచ్చుకోవాలి. ఒక్కసారి కౌంటర్లో పెట్టి వెంటనే తెచ్చుకున్నా కూడా మనీ పే చేయాల్సి వస్తుంది. దానికి తోడు ఏంటంటే మనకి వీడియో తీసుకోవడానికి ఫోన్ కావాలి కదా అని చెప్పి ఫోన్ కూడా నేను లోపల ఇవ్వలేదు. ఇంకా సైలెంట్లో పెట్టేసి ఫస్ట్ రోజు నాకు లడ్డు కౌంటర్ దగ్గర ఇచ్చాడు. మనకి నలుగురికో ఏమో అందరం వెళ్తూ ఉన్నాము. ఇది సైడ్ నుంచి లోపలికి పంపిస్తారు కదా, ఇలా వెళ్తున్నాము. ఇక్కడ చూడండి వీళ్ళు లడ్డూలు చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఎందుకన్నా మరి కవర్లో ప్యాక్ చేస్తున్నారు, కానీ మనకి ఇచ్చేటప్పుడు ఈ కవర్ ప్యాకింగ్లో ఏమి ఇవ్వలేదు, నార్మల్గా ఇచ్చేశారు. విడిగా మనకు కావాలంటే వాళ్ళ దగ్గర దేవస్థానం వాళ్ళ కవర్లు ఉంటాయి కదా, కవర్లు తీసేసుకుంటే వాటిల్లో వేస్తున్నారు. ప్రస్తుతానికి ఇప్పుడు అభిషేకాలు జరుగుతున్నాయి కాబట్టి దర్శనం ఆపేశారు. అందుకని ప్రసాదాలకు రావడం కూడా జనాలు తక్కువగా వస్తున్నారు. కొంచెం కొంచెం మందిగా వచ్చారనమాట. ఇంకొక వన్ అవర్ తర్వాత అప్పుడు వచ్చేసారు, ఈ లైన్లు మొత్తం నిండిపోయాయి. ఇంక ఇక్కడ జనాలు లేరని చెప్పి ఇక్కడ నుంచి తీసుకెళ్ళి కంపార్ట్మెంట్లో ఆపేసి ఉన్నారు కదా అందరినీ, అభిషేకాలు జరుగుతున్నాయని మూడు కంపార్ట్మెంట్లు ఆపేస్తారనమాట.
అక్కడికి పంపించారు మమ్మల్ని. అక్కడ ఉన్న వాళ్ళందరికీ మనకి అది టిఫిన్ పెడతారు కదా, ఉప్మా పెట్టామన్నమాట ఒక గంట సేపు. ఆ తర్వాత దర్శనానికి వెళ్ళేసి ఇంకా దర్శనం అది చూసుకొని మొత్తం అమ్మవారిని స్వామివారిని దర్శనం చేసుకొని మొత్తానికి పదకొండున్నర ఆ టైంకి అయితే రూమ్కి వెళ్ళాము. చాలా బాగా అనిపించింది ఫస్ట్ రోజు. ఇది ఫస్ట్ రోజు మేము చేసిన సేవ. ఇక నెక్స్ట్ రోజు అయితే దీనికి డబల్ ఉండింది పని. కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.